తెనాలి, సత్తెనపల్లి ఈ ప్రాంతం, అలా కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేట దాకా ఈ ప్రాంతం అంతా కలవాలని, కలిసిపోతుందని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి నూతన రాజధాని కోసం ఆలోచన చేసినప్పుడు మీరు సంపూర్ణంగా మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చిన తర్వాత రైతులు మీరు ఎన్ని రకాలుగా మాట్లాడారు. సరే, అధికారం లేనప్పుడు మాట్లాడారు, అధికారం వచ్చిన తర్వాత మీరు అవమానించారు, మహిళలను కించపరిచారు. వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం మాట్లాడితే కేసులు పెట్టారు, జైలు పాలు చేశారు, లాఠీచార్జ్ చేశారు. ఆఖరికి దేవుడికి చెప్పుకుందామని వెళ్తే ఆ దారిలో అనేక రకాలైన అవమానాలకు గురి చేశారు మీ మంత్రులు, మీ వైసీపీ నాయకులు. ఇవన్నీ ఎవరు సమాధానం చెప్తారు? ఇటువంటి ఆలోచనలు ప్రజలు గమనించరని మీరు అనుకోవద్దు, ప్రజలు అమాయకులని అనుకోవద్దు. ప్రజలు అన్నీ గమనించారు కనుకే కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అమిత్ షా గారు కానీ, మోడీ గారు కానీ మొన్న ఎన్నికల్లో స్పష్టంగా అన్ని ప్రాంతాల్లో చెప్పారు, అమరావతి రాజధాని ఏకైక రాజధానిగా ఉంటుందని. అందుకే మీ ప్రతిపక్ష హోదా కూడా రాలా. ఆ సత్యాన్ని కూడా మీరు గుర్తించే పరిస్థితిలో లేరు. మళ్ళా తిరిగి గుంటూరు హైవే అంటే డెవలప్ చేస్తే సరిపోతుంది, మా విధానం అది. ఏ మాటలు మాట్లాడుతున్నారు? మీ మాటలకు విలువేంటి? మీ మాటల్లో వాస్తవం ఎంత, నిజమెంత, అసలు నీకున్న అర్హత ఏంటి? నేను స్పష్టంగా చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకవేళ మీ మాటల్ని ఎవరైనా విశ్వసించాలంటే క్షమాపణ ఎలా చెప్పాలి? 3 ప్రాంతాల్లో బహిరంగ సభ పెట్టాలి, బొక్కబార్లుగా సాష్టాంగ ప్రమాణం చేసి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. పొరపాటు అయింది నాది, నేను తప్పు చేశాను, నేనే రాజధాని 30,000 ఎకరాలు ఉండాలన్నాను, నేనే 3 ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేశాను, ఈ ప్రాంతం మీద తప్పుడు ప్రచారాలు చేశాను అని అమరావతి ప్రాంతంలో చెప్పాలి. విశాఖపట్నం వస్తానని, ఇదిగో వస్తున్నాను అదిగో వస్తున్నానని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఆ విశాఖపట్నం ప్రజలకి నేను మిమ్మల్ని మోసం చేశాను, ఇక్కడ భూ వ్యాపారాలు చేసుకోవటానికి కోసమే నేను ఇటువంటి ప్రకటనలు చేశానని విశాఖపట్నం ప్రజలకి సాష్టాంగ ప్రమాణ సేకరణ చేసి ముక్కు నేలకు రాసి క్షమాపణలు అడగాలి. అలాగే కర్నూలు ప్రాంత ప్రజలకి ఈ ప్రాంతంలో రావాల్సిన పారిశ్రామిక వాతావరణాన్ని అంతా చెడగొట్టాను, కేవలం మిమ్మల్ని మోసం చేశాను, న్యాయపరమైన రాజధాని అని మోసం చేశానని చెప్పి అక్కడ కూడా బహిరంగ సభ చెప్పి, బహిరంగ సభ పెట్టి మీ క్యాడర్తో పాటు రాష్ట్ర ప్రజలకి, ఆ ప్రాంత ప్రజలకి క్షమాపణ చెప్పాలి. చెప్పిన తర్వాత ఏకైక రాజధాని అమరావతి అని మీరు అంటే అప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తారు తప్ప మీ మేకవన్నే పులి మాటలు ఎవరూ నమ్మే పరిస్థితి లేదు.
నేను స్పష్టం చేస్తున్నాను, అమరావతి ఏకైక రాజధానిగా ఉంటుందని ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. మీ మాటలన్నీ కూడా నీటి మీద మూటలే. ఇది మరలా తిరిగి మీరు ఎన్నికల్లో లబ్ధి పొందటాని కోసం చెబుతున్న మాటలే తప్ప, ఇటీవల మీరు ఓడిపోయిన తర్వాత కూడా 24 ఎన్నికల తర్వాత కూడా అమరావతి మీద ఎన్నో దుష్ప్రచారాలు చేశారు. మీ నాయకులు మాట్లాడారు, మీరు మాట్లాడారు, మీ సోషల్ మీడియా మాట్లాడింది. ఆఖరికి ఒక జుగుప్సాకరంగా మహిళలను కించపరుస్తూ ఈ ప్రాంతం అంతా కూడా వేశ్యల రాజధాని అని మాట్లాడిస్తే దాన్ని సపోర్ట్ చేస్తూ మీ టీవీలో మీ డిబేట్లు కండక్ట్ చేశారు, మీ పేపర్లో రాతలు రాశారు, మొన్న కురిసిన వర్షాలకు మునిగిపోయిందని చెప్పారు. మీరు ఒక కాన్క్లేవ్కి వచ్చి శుద్ధపూసలాగా మీ తప్పు తెలుసుకున్నామని మీరు మాట్లాడకుండా అమరావతి రాజధానిగా ఉంటుంది, ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి గారు 29 ఎన్నికల్లో మళ్ళా గెలిస్తే అమరావతి నుంచి పరిపాలన చేస్తామంటే ఎవరు నమ్ముతారు? సజ్జల రామకృష్ణారెడ్డి, పోనీ నీకేమన్నా విశ్వసనీయత ఉందా? నీ స్థాయి ఏంటి? నువ్వు విధాన ప్రకటన చేయటానికి నువ్వు తగునా? ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తారు. రాష్ట్ర ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు కాదు. అందుకే మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడితే ప్రజా సమస్యల మీద మాట్లాడటానికి మీరు అసెంబ్లీకి కూడా రావట్లేదు. రమ్మని అడిగినా కూడా ఎవరు రారు. బాధ్యతారాహిత్యమైన ప్రకటనలు, బాధ్యతారాహిత్యమైన పార్టీ, అసత్య పునాది మీద మరియు అవినీతి పునాది మీద పెట్టిన మీ పార్టీ చెప్పే మాటలు ఎవడు నమ్మటానికి సిద్ధంగా లేరని చెప్తున్నాను. మళ్ళా ప్రజలను మోసం చేయటానికి కొత్త నాటకాన్ని తెరలేపి నీ ద్వారా మాట్లాడిస్తున్నాడా, లేకపోతే నీవే నీ ఫేస్ సేవింగ్ కోసం కాన్క్లేవ్లో మాట్లాడేవా అనేది కూడా ప్రజలు అర్థం చేసుకునే పరిస్థితి ఉంది. మీకు నిజంగా బుద్ధి వచ్చిందని చెప్పాలంటే నేను చెప్పినట్టు 3 చోట్ల సభలు పెట్టండి, జగన్మోహన్ రెడ్డి ఆ సభలకు హాజరవ్వాలి, సాష్టాంగ ప్రమాణం చేసి ప్రణామం చేసి రాష్ట్ర ప్రజల్ని క్షమాపణ అడగాలి, 3 ప్రాంత ప్రజల్ని. అప్పుడు మేము దాని మీద మీ ఆలోచన ఏంటో మేము చెబుతాం. అప్పుడు దాకా మీ మాటలన్నీ కూడా మోసపూరితమైన మాటలేనని స్పష్టం చేస్తున్నాను. నమస్కారం.
రాజధానిపై ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు, ఆ పార్టీ నాయకులు స్పందిస్తారు, మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
అసలు సజ్జల రామకృష్ణారెడ్డి అనే అతనికి విలువ లేదు. జగన్మోహన్ రెడ్డి అనే అతను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాడు, ప్రతిసారి చెబుతున్నాడు 3 రాజధానులు ఉంటే నష్టం ఏంటని. అందుకనే అతను మోసం, ఇది మోసపూరితంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రకటనలే తప్ప విధానపరమైన నిర్ణయాలు ప్రకటించడానికి సజ్జలకు హక్కు లేదు, సజ్జలకు స్థాయి లేదని చెప్పి చెప్తున్నాను.
అంటే ఇప్పుడు రాజధానిపై ప్రజలు వాళ్ళకు ఓటమి ఇచ్చిన తర్వాత అసలు గుర్తొచ్చిందా?
ఇప్పటికైనా వాస్తవంగా గుర్తొచ్చిందని నేను నమ్మట్లేదు. రాష్ట్ర ప్రజలు కూడా నమ్ముతారని భావించట్లేదు. ఎందుకంటే